అందరికీ నమస్కారం. జై శ్రీరామ. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక 1వ పాదము, మొత్తం 9 పాదాలు కలిసి మేషరాశి అగును. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము 2025 మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7గా ఉన్నాయి. మేషరాశి వారి స్వభావానికి వస్తే మేషరాశి వారు కార్యనిర్వహణలో మంచి నేర్పులగుటయే కాక మంచి కీర్తిని కూడా గడిస్తారు. వీరికి మనోబలము, చొరవ, ఉత్సాహము, పట్టుదల, ఉన్నత ఆశయాలు మెండుగా ఉన్నాయి. వీరు వ్యాపార సంస్థల యందు, రాజకీయాల యందు, సంఘ సేవల యందు మంచి కీర్తిని గడిస్తారు. వీరు స్వతంత్ర ప్రియులు అయిన కారణం చేత ఒకరి చెప్పు చేతలలో మెలగడానికి ఇష్టపడరు. వీరు ఏది తలపెట్టినా దానిని ఆచరణలో పెట్టే వరకు నిద్రపోరు. వీరు దాపరికాలు లేక మనసులోని విషయాలను బహిరంగపరచుచుండుట వలన శత్రుబాధలు కూడా అధికంగా ఉంటాయి. ఎంతటి వారినైనా విమర్శించుటకు వెనుకాడరు. వీరికి జ్యోతిష శాస్త్రము, వేదాంత శాస్త్రాల యందు అభిమానం ఎక్కువగా ఉండును. శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 ఈ రాశి స్త్రీ పురుషాదులకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండును. భాగ్య వ్యయాధిపతి అయిన గురుడు 2, 3 స్థానాలలో సంచారం చేయుట వలన ఏ వృత్తిలో ఉన్న వారికైనా ఎట్టి లోటుపాట్లు కలుగవు. వీరికి అన్ని విధాలుగా తగినంత ఆదాయం చేతికందును. వ్యవహారాలు చేయువారికి జయం కలుగును. చేయు కార్యాలయందు మంచి నైపుణ్యంతో ఇతరులను తమ వశం చేసుకుంటారు. మీ శక్తి సామర్థ్యాలను ఇతరులు గుర్తించుటచే గౌరవ లాభాలు, జీవన లాభాలు కలుగును. పైకి ఎంత ధైర్యంగా ఉన్నా లోలోపల అధైర్యము, పిరికితనం కలుగుచుండును. ముందుగా కొంత అసంతృప్తిగా ఉన్నా తదుపరి కొంత మేలు జరుగును. సంఘంలో గౌరవాదులు, పెద్దవారితో పరిచయాలు, గృహంలో శుభకార్యాలు. రాహువు కూడా మంచి స్థితిలో ఉన్నందున గత సంవత్సరం కంటే మెరుగైన ఫలితాలు పొందగలరు. ఆరోగ్యం బాగుంటుంది. జీవిత భాగస్వామితో ఆనందం లభించి మంచి అన్యోన్యతతో జీవిస్తారు. శత్రువులే మిత్రులై సహాయ సహకారాలు అందించగలరు. గతంలో నిలిచిపోయిన శుభకార్యాలు తప్పక జరుగును. స్థిరాస్తి వృద్ధి జరుగును. శని ప్రభావం వలన భూ సంబంధ వ్యవహారాలయందు అధిక లాభాలు, జీవనస్థాయి పెరుగును. సుఖ సంతోషాలు కలుగును. ఈ సంవత్సరం ఉద్యోగులకు మంచి కాలమే, యోగదాయకంగా ఉండును. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, అధికారుల మన్ననలు పొందగలరు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలయందు పనిచేసే వారికి మంచి అభివృద్ధి, గుర్తింపు లభించును.
గతంలో ఉన్న కోర్టు కేసుల నుండి విముక్తి లభించును. ప్రైవేటు కంపెనీల యందు పనిచేసే వారికి శని ప్రభావం వలన మరొక కంపెనీలకు మార్పు, స్థాన చలనము, గృహ చలనాలు తప్పవు. నిరుద్యోగులకు ఈ సంవత్సరము అవకాశాలు లభించును. రాజకీయ నాయకులకు గురుబలం బాగుంది. శనిబలం ఉన్నందున అనుకూలంగా ఉండును. అధినాయకులతో సఖ్యత, ధన వ్యయము తప్పదు. ప్రజల గుర్తింపు ఉంటుంది. కోర్టు కేసులలో విజయము, ప్రజలతో సత్సంబంధాలు ఉంటాయి. ఏదైనా ఒక పదవి తప్పక లభించును. ఈ సంవత్సరం కళాకారులకు రాజ్యాధిపతి 11వ ఇంట ఉండటం చేత అంత లాభదాయకంగా ఉండదు. కానీ గురుబలం వలన అవార్డులు, రివార్డులు లభిస్తాయి. గాయని గాయకులకు నూతన అవకాశాలు లభిస్తాయి. టీవీ సినిమాలలో ఉన్నవారికి విజయాలు లభించును. ఆర్థికంగా కూడా బాగుండును. రుణాలు తీర్చెదరు. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు అనుకూలము. మంచి లాభాలు పొందగలరు. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారులకు అనుకూలమే. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. కాంట్రాక్ట్దారులకు, గృహ నిర్మాణాది పనులు చేయువారికి విశేష లాభము. వస్త్ర వ్యాపారం అంతంత మాత్రమే. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి విశేష లాభాలు. షేర్ మార్కెట్లో ఉన్నవారికి, సరుకులు నిల్వ చేయువారికి చాలా బాగుంటుంది. బంగారం, వెండి వ్యాపారులకు స్వల్పంగా నష్టం తప్పదు. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం బాగుండటం చేత జ్ఞాపక శక్తి పెరుగును. పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణత. Engineering, medicine, law, BEd, ICET మొదలైన ఎంట్రన్స్ పరీక్షలయందు మంచి ర్యాంకులు సాధించి సీట్లను పొందగలరు. క్రీడాకారులకు మంచి కాలమే. జాతీయ, అంతర్జాతీయ జట్లలో స్థానం పొందగలరు. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలించును. శని 11వ ఇంట ఉన్నందున బాగుండును. మంచి దిగుబడి సాధించి గతంలో చేసిన రుణాలు తీర్చివేయుదురు. కౌలదారులకు మాత్రము మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. స్థిరాస్తి వ్యయం, చేపలు, రొయ్యల చెరువులు, పౌల్ట్రీలు నిర్వహించు వారికి లాభదాయకమే. మంచి దిగుబడి సాధించి లాభాలు పెరుగును. పండ్ల తోటలు ఉన్నవారికి నష్టాలు కలిగే సూచనలు ఉన్నాయి. స్త్రీలకు ఈ సంవత్సరం కొంతమేర అనుకూలంగా ఉంటుంది. శని ప్రభావం వల్ల మనశ్శాంతి ఉండదు. ఆరోగ్య భంగాలు తప్పవు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు వచ్చినప్పుడు రాజీ పడుట మంచిది. ఉద్యోగాదులలో ఉన్నవారికి ప్రమోషన్స్ నిలిచిపోయి సుదూర ప్రాంతాలకు బదిలీలు జరుగును. కుటుంబానికి దూరంగా ఉండే పరిస్థితి ఉంటుంది. విలువైన వస్తువులను కొంటారు. ఆప్త బంధువులను కోల్పోవుదురు. తీర్థయాత్రలు చేస్తారు. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్ తప్పదు. స్త్రీలకు సంతాన ప్రాప్తి, వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం వివాహం తప్పక జరుగును. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు గత సంవత్సరం కంటే మెరుగ్గానే ఉంటుంది. గురు శనులు బలంగా ఉండుట చేత కొన్ని వర్గాల వారికి అవయోగం చేయును. మీ శక్తి సామర్థ్యాలు, మీ తెలివితేటల వల్ల కొన్ని కార్యాలు విజయవంతం మగును.
మేషరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఏప్రిల్ నెలలో గ్రహ సంచారం అనుకూలంగా లేనందువల్ల అన్ని రంగాల వారికి నష్టమే. ఆదాయానికి మించిన ఖర్చులు చేస్తారు. ఊహించని సంఘటనలు జరుగును. ఆప్తమిత్రులతో విరోధాలు, ప్రయాణాలయందు ఇక్కట్లు, కార్యాలు మధ్యలో నిలిచిపోవును. ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే. ఔషధ సేవ తప్పదు. మేషరాశి వారికి మే నెలలో అన్ని రంగాల వారికి లాభదాయకంగా ఉంటుంది. చేసే వృత్తి వ్యాపారాల యందు రాణింపు, జీవన సౌఖ్యం, శుభకార్య లాభం, ప్రయాణ సౌఖ్యం, స్పెక్యులేషను లాభించును. యశోవృద్ధి, సంతాన సౌఖ్యము, ఆరోగ్య లాభం, శత్రుజయము, నూతన పరిచయాల వల్ల లాభాలు, అధికార దర్శనము, ఎంతటి కార్యాన్నైనా సాధిస్తారు. జూన్ నెలలో ధనలాభం, జీవన సౌఖ్యం, ఖరీదైన విలువైన వస్తువులను కొనుట, బంధుమిత్రులను కలుసుకొనుట, అధికారుల వల్ల లాభాలు, సంతోషకర వార్తలు వినుట, ఆరోగ్యం బాగుంటుంది. గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. మేషరాశి వారికి జూలై నెలలో కూడా అనుకూల గ్రహ సంచారం లాభించును. కానీ ఆదాయానికి మించిన ఖర్చులు చేస్తారు. దూర ప్రయాణాలు కష్టాలు తప్పవు. అకాల భోజనాలు, కొందరితో మాట పట్టింపులు, విరోధాలు, భార్యాభర్తల యందు చిన్న చిన్న తగాదాలు తిరిగి వెంటనే సమసిపోవును. శత్రువుల వల్ల సమస్యలు తప్పవు. ఆగస్టు నెలలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆర్థిక సమస్యలు మాత్రం అధికం. ఆరోగ్యం బాగుంటుంది. రుణాలు చేయవలసి వస్తుంది. శత్రుజయము, వాహన సౌఖ్యం, బంధుమిత్ర లాభము, సంతానంతో సఖ్యత, అభివృద్ధి, కళత్రానందము, నూతన పరిచయాలు, అధికారుల అనుగ్రహము, కీర్తి వృద్ధి చెందుతుంది. మేషరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఆదాయానికి కొంత ఇబ్బంది తప్పదు. పనులు చేయబుద్ధి కాదు. బద్ధకం పెరుగును. ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే. చికాకు కలిగించే సంఘటనలు జరుగును. సంతానం రీత్యా ఇబ్బందులు, ప్రయాణాల యందు కష్టాలు, కోపం అధికము, వాహన ప్రమాదాలు జరిగే సూచనలు ఉన్నాయి. అక్టోబర్ నెలలో అన్ని రంగాల వారికి లాభించును. చేసే వృత్తి వ్యాపారాల యందు అనుకూలత, ధైర్యంగా ముందుకు పోవుట, ధనలాభము, ఆరోగ్య లాభము, మిత్రులను కలుసుకొనుట, వాహన సౌఖ్యము, నూతన వస్తు లాభాలు, దైవ దర్శనాలు, గృహ సౌఖ్యము, నూతన స్త్రీ పరిచయాలు, శత్రువులపై ఆధిక్యత కలుగును. మేషరాశి వారికి నవంబర్ నెలలో ప్రథమార్గం బాగుంటుంది. అన్ని విధాలుగా కలిసి వచ్చును. ద్వితీయార్థం అనుకూలించదు. పనులయందు, ప్రయాణాల యందు శారీరక శ్రమ, అకాల భోజనాలు, ప్రయాణాలయందు నష్టాలు, దొంగల భయము, ఆరోగ్య భంగాలు, కుటుంబ కలహాలు, గృహ మార్పులు, అగౌరవపరిచే సంఘటనలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. డిసెంబర్ నెలలో ఈ రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా లేనందున అన్ని రంగాల వారికి చేసే వృత్తి వ్యాపారాల యందు అంత అనుకూలంగా లేదు. ఆర్థికంగా ఇబ్బందులు, ఆరోగ్య భంగాలు, ధన నష్టం, శత్రుభయము, ఆందోళన కలిగించే సంఘటనలు, వాహన నష్టాలు, ప్రమాదాలు, సంతానానికి ఆరోగ్య భంగాలు, స్త్రీ విరోధాలు, ప్రభుత్వ సంబంధ కార్యాలయందు నష్టము, ప్రతి విషయం ఒక సమస్యగా మారును. జనవరి నెలలో మేషరాశి వారికి గ్రహ సంచారం అనుకూలించుట చేత ఆదాయం బాగుంటుంది. ఆరోగ్య లాభం, శత్రువులపై ఆధిక్యత, నూతన వస్తు వస్త్ర లాభాలు, బంధుమిత్రులతో కలిసి విందులు, వినోదాలు, దూర ప్రయాణాలు, సంతాన సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము, సంఘంలో ఉన్నత స్థితి, శుభకార్యాలు, దైవ దర్శనాలు, పెద్దవారిని కలుసుకొనుట, జీవనం సాఫీగా జరుగుతుంది. పనుల యందు విజయం కూడా కలుగుతుంది. ఫిబ్రవరి నెల అన్ని రంగాల వారికి అన్ని విధాలా బాగుంటుంది. ఆదాయం వృద్ధి, చేసే పనుల యందు విజయము, స్నేహితులు కొన్ని విషయాలలో మంచి సహాయ సహకారాలు అందించుట, వివాహాది శుభకార్యాలకు హాజరగుట, స్పెక్యులేషన్ల లాభం, ఆరోగ్యం బాగుంటుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన కూడా ఉంటుంది. మార్చి నెల మేషరాశి వారికి 11వ ఇంట అధిక గ్రహ సంచారం వలన అన్ని విధాలుగా బాగుంటుంది. ఆదాయం వృద్ధి, వ్యవహార జయం, ఆరోగ్య లాభం, గృహ లాభం, పాత గృహంలో మార్పులు, వాహన సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం, నూతన పరిచయ లాభాలు, అధికార సందర్శన, సోదర మూలక లాభాలు, సంతానం పరీక్షలు బాగా రాయుట, సంఘంలో ఉన్నత స్థితి, శుభకార్యాలకు హాజరగుదురు.